కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మనకి ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాసరాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ కన్యారాశి వారందరికీ కూడా మనకి భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు పూర్వజన్మ పుణ్యం మీకు కలిసి వస్తుంది. మీకు ధనం ఆదాయం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా చక్కగా మీకు కనబడడం జరుగుతుంది. కాబట్టి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది లాస్ట్ మంత్తో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ కన్యారాశి వారికి ఏమవుతుందంటే సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వితండవాదాలు చేసుకుంటారు. భార్యాభర్తలిద్దరూ ఎదురెదురుగా కూర్చొని ఒకళ్ళొకళ్ళు పోటీగా వితండవాదాలు చేసుకుంటూ ఉంటారు. మీ పక్కింటోళ్ళతో ఎదురింటోళ్ళతో వితండవాదాలు చేస్తారు. వ్యాపార జీవిత భాగస్వాములతో వితండవాదాలు చేస్తారు. రైతులు పంట పండించండిరా మొగుడా అంటే మీరు వితండవాదాలు చేస్తారు. నాయన చేయకండి, రైతులు చాలా మంచోళ్ళు. ప్రపంచంలో ఎవరైనా మంచోళ్ళు ఉన్నారంటే రైతులు మాత్రమే. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క అభంశుభం తెలియనటువంటి ఈ రైతుల పంటలను మీరు ఎంత బాగా పండించినా కూడా మీ ఇంటికి పట్టుకెళ్ళే తెలివి మీకు లేదు నాయన. కమిషన్ ఏజెంట్స్ మధ్యలో కొట్టుకుపోతారు, కస్టమర్కి మీరు అప్పచెప్పరు, బండ చాకిరీ చేస్తారు. కొంతమంది రైతులు మరి కన్యారాశి వాళ్ళు మరి చక్కగా డబ్బులు మంచిగా సంపాదించి ఇంటికి పట్టుకెళ్దాం అనుకునే టైంలో మీ పాత లవర్లు ఎంటర్ అయిపోతారు. చూసుకోండి కావలిస్తే పా అనే అక్షరంతో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళందరికీ కూడా మీరు సెర్చ్ చేసుకోండి. అదే మీ ఇంటి పక్కన అక్కడ సర్వే చేసుకోండి. పెద్ద పేరు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది డేంజర్లో ఉన్నటువంటి ఒక నక్షత్రం. మిగతా విషయాలు అన్నీ సూపర్, కానీ మీరు ఆడవాళ్ళని చూసిన ఫోను మాట్లాడినా మీ పాత లవర్లతో మీరు మాట్లాడిన గ్యారంటీగా వచ్చేస్తారు, అందులో సందేహమే లేదు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూసుకోండి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరికీ నేను చెప్పింది నాయనలారా, ఈ నెలలో మరి శుక్రుడు మీనరాశి కుంభరాశి సంచారాలప్పుడు పాత లవర్లు వచ్చేస్తారు, వాళ్ళని కెలుక్కోకండి. కెలుక్కున్నారు, తప్పదు మరి. అలాగే డాక్టర్లు, ఇంజనీర్లు, లెక్చరర్సు, టీచర్లు, ప్రొఫెషనల్స్ అంతా కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఫారిన్ పోతారు. రెసెషన్ పీరియడ్ ఉన్నా సరే దూసుకొని వెళ్ళిపోతారు, మీ ఉద్యోగాలకి ఏం డోకా లేదు. మరి ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో సీట్లు కావాలనుకునే స్టూడెంట్స్కి సీట్లు వచ్చేస్తాయి. మరి వర్క్ పర్మిట్లు రావాలి కదా, స్టూడెంట్ డ్యూటీలు చేసుకోవాలి కదా, దొరుకుతాయి. దొరకట్లేదండి అని బాధపడేవాళ్ళు బాధపడద్దు, దొరుకుతాయి. ఇక అక్కడ పర్మనెంట్ జాబులు మనకు రావాలండి అనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఈ విధంగా సుఖభోగాలన్నీ ఎక్కువైపోతాయి.
మీ బావలతో మీకు పెళ్ళిళ్ళు, మీ అత్త కూతురులతో మీకు పెళ్ళిళ్ళు, ఇవన్నీ కూడా జరిగిపోతాయి. కాబట్టి మీరు ఈ యొక్క ప్రేమ వ్యవహారాల్లో వేలు పెట్టకండి, చాలా డేంజర్, కబడ్దార్. ఎందుకు చెప్తున్నానో వినండి. కన్యారాశి వాళ్ళంతా కూడా మరి ఒకే ఊర్లో ఉంటున్నా సరే వేరే వేరే ఇళ్లల్లో అద్దెకుంటున్నారు, ఒకే ఇంట్లో ఉన్నా సరే వేరే వేరే గదుల్లో అద్దెకుంటున్నారు. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క పరిస్థితి ఉంటుంది. మరి ఈ యొక్క కన్యారాశి వారికి గురువుల ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మీరు గురువులకు పంగనామాలు పెట్టినా సరే అటువంటి వాళ్ళంతా కూడా మిమ్మల్ని పాపం అర్థం చేసుకుని మిమ్మల్ని ఏమనకుండా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక స్థలాలు లేనటువంటి వాళ్ళ స్థలాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. కాబట్టి ఈ విధంగా కన్యారాశి వారంతా కూడా ఎదిగిపోతూనే ఉంటారు. కాకపోతే ఈ యొక్క సట్ట నొప్పులు, బోన్స్ నొప్పులు, నడుము నొప్పులు, వెన్నుపూస నొప్పులు ఇవి అధికంగా జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు అద్భుతమైనటువంటి లాభాలు గడిస్తారు మీరు. తర్వాత టెక్నీషియన్ ఫీల్డ్, వర్కర్సు, కెమెరామ్యాన్స్ వీళ్ళు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి యాంకర్లకు కూడా పరిస్థితి బాగుంటుంది, సినిమా హీరోయిన్స్ కూడా. మరి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా ఈ యొక్క కన్యారాశి వారికి ఇచ్చేయడం జరుగుతుంది ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వాళ్ళ, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. ప్రైవేట్ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి మీకు ఏం జరుగుతుందండి అని అంటే, ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి, డెవలప్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు అంతా కూడా ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యారాశికి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే ఈ యొక్క రాహుకి మనం ఏం చేసుకోవాలండి అంటే రాహు సూక్తము, మన్యు సూక్తము ఇలాంటి మంత్రాల్ని మనం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.